అంటే ఇప్పుడు పైల్స్ కానీ ఫిస్టులా కానీ ఫిషర్స్ కానీ ఏదైనా తీసుకున్నా అంటే జనరల్ వాళ్ళకి తెలుస్తూ ఉంటాయా? ఈ అంటే మనం ఎలా ఐడెంటిఫై చేయాలి మెయిన్గా లక్షణాలను బట్టి ఎలా ఐడెంటిఫై చేయాలి?
ఓకే, అవునండి. చూడండి, జనరల్గా ఏంటంటే వీటన్నింటికి దాదాపు కామన్ సిమ్టమ్స్ అండి. పెయిన్ తప్పకుండా ఉంటుంది, ప్రతి ప్రతి దాంట్లోనూ పెయిన్ ఉంటుంది.
ఓకే.
అండ్ దానికి తోడుగా బాగా ఆ పెయిన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్గా రావచ్చండి. ఏదో కుచ్చినట్టుగా రావడం కానీ, లేకపోతే కొంత కొన్నిసార్లు పెయిన్తో పాటుగా ఏమవుతుంది, స్వెల్లింగ్ ఉంటుంది, ఆ ఏరియా అంతా రాగా ఉంటుంది, అంటే ఏదో డిస్కంఫర్ట్గా ఉంటుంది. కొంత దాంతోపాటు కొంతమందిలో బ్లీడింగ్ కూడా అవుతుందన్నమాట, కొంతమందిలో పస్ వస్తుంది. కాబట్టి ఇవన్నీ ఆ కామన్ సిమ్టమ్స్ వాటన్నిటికీ. కానీ మనం ఏది ఏది అనేదాన్ని ఎలా ఐడెంటిఫై చేస్తాం అంటే వెదర్ అంటే ఓన్లీ సిమ్టమ్స్ని బట్టి ఎలా ఐడెంటిఫై చేస్తాము అని అంటే, ఇప్పుడు ఫిషర్ అంటేనేమో క్రాక్ లాగా కట్ చేసినట్టుగా, కట్ చేసినట్టు అంటే ఒక కత్తితో కట్ చేస్తే ఎట్లయితే క్రాక్ వస్తుందో that is fissure.
ఓకే.
ఈ ఫిషర్లో ఏమవుతుందంటే పెయిన్ చాలా ఉంటుందండి. ఒక ఒక ఏదో సూదితో గుచ్చినట్టుగా పెయిన్స్ వస్తుంటాయి అనమాట. అంటే ఏదో అంటే ఇప్పుడు వాళ్ళు మోషన్కి వెళ్ళినప్పుడు ఆ విధంగా సూదితో గుచ్చినట్టుగా పెయిన్ వస్తుంటుంది. అండ్ సెకండ్ థింగ్ is పైల్స్లో ఏంటంటే పైల్స్లో కొన్నిసార్లు పెయిన్ ఉంటుంది, పెయిన్ ఉండకపోవచ్చు కూడాను. అలాగే బ్లడ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు కూడాను.
ఓకే.
ఈ పైల్స్ ఏవైతే ఉంటాయో ఇప్పుడు ఎన్లార్జ్మెంట్ ఆఫ్ that Wien కదా, ఆ ఏరియాలో ఉండే వీన్ బల్జ్ అయింది కదా, ఒక్కోసారి ఒకే పైల్ లాగా ఒకటే ఒకటే చిన్న బల్జ్ ఉంటుంది, ఒక్కోసారి గ్రూప్ ఆఫ్ పైల్స్ అంటే ఒక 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 ఏది ద్రాక్ష పండ్ల గుత్తిలాగా అట్లా ఒక ఏది మన కాలీఫ్లవర్ కాలీఫ్లవర్ లాగా అట్లాగైనా కానీ ఆ విధంగా గుత్తిలాగా కూడా వస్తాయి కొంతమందికి, ఓ ట్యాగ్స్ లాగా అట్లా ఫామ్ అయ్యే అవకాశం ఉంది. కొందరికి లోపడే ఉంటాయి, కొందరికి మోషన్తో పాటు బయటికి వస్తాయి. బయటకు వచ్చినప్పుడు మరీ ఎక్కువ పెయిన్ఫుల్గా ఉంటుంది అనమాట. ఎక్కువ స్టేజ్ ముందుకు వెళ్ళిన తర్వాత ఆ విధంగా ఉంటుంది. ఇంకా పైల్స్లో ఏముంటుందని అంటే ఇందులో మెయిన్గా వీటిలో ఓన్లీ పెయిన్ బ్లడ్ ఉంటే ఉంటుంది, లేకపోవచ్చు ఇలాంటిదే. కానీ బట్ పైల్స్లో ఏముంటు ఫిస్టులాలో ఏముంటుందంటే తప్పకుండా ఆ టన్నల్లో వీళ్ళకి చాలా పెయిన్ పెయిన్ ఎక్కువ ఉంటుందండి. వీళ్ళతో కంపేర్ చేస్తే ఈ పెయిన్ ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు ఆ టన్నల్ లాంటి అంటే ఆ పైప్ లాంటి దాంట్లో పస్ నిండుకొని ఉంటుంది కాబట్టి ఎంతసేపు ఒక థ్రాబింగ్ పెయిన్ ఉంటుంది. థ్రాబింగ్ పెయిన్ అంటే ఇప్పుడు ఏదో తలలో ఏదో మొత్తం నిండుకొని ఉందనుకోండి, వాటర్ లాంటిది, ఓ టైప్ ఆఫ్ పెయిన్ ఉంటుంది కదా, అలా ఒక టైప్ ఆఫ్ డల్నెస్తో కూడినటువంటి థ్రాబింగ్ పెయిన్ అనేది ఒకటి ఉంటుంది. అండ్ పస్ అప్పుడప్పుడు బయటకు వస్తూ ఉంటుంది కాబట్టి కొంచెం అఫెన్సివ్నెస్ ప్లస్ వాళ్ళకి రాగా ఉండడం, కొంచెం ఇరిటేషన్ ఎక్కువ అవడం, ఇట్లాంటివన్నీ ఆ పర్టికులర్ ఏరియాకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్. దాన్ని బట్టి మనం ఐడెంటిఫై చేయొచ్చు ఏం ప్రాబ్లం ఉంది అనేసి. ఓకే, ఇదేమో మనం డైరెక్ట్గా ఐడెంటిఫై చేయడానికి వాళ్ళు చెప్పే సిమ్టమ్స్ని బట్టి ఒక డాక్టర్ ఆ విధంగా ఐడెంటిఫై చేసుకోవచ్చు అనమాట, ఏం ఏమేం సిమ్టమ్స్ ఉన్నాయని. కానీ కరెక్ట్గా ఇంకా చూడాలి అని అంటే ఇప్పుడు ఎగ్జామినేషన్ చేస్తారు. ఎగ్జామినేషన్ చేసి what is what అని తెలుసుకుంటారు చూసి.
ఓకే. అంటే ఏం టెస్టులు చేస్తారండి? అంటే డిఫరెంట్ డిఫరెంట్ టెస్టులు ఉంటాయా? అంటే ఆల్మోస్ట్ అన్నీ ఒకేలా ఉన్నాయి కాకపోతే
కాకపోతే ఏంటంటే చూడండి, అక్కడే పెద్ద బ్లడ్ టెస్ట్లు అంటూ లేకపోతే యూరిన్ టెస్ట్లు అంటూ స్టూల్ టెస్ట్లు అంటూ అట్లాంటి టెస్ట్లు ఏం లేదండి. డైరెక్ట్గా అబ్జర్వ్ చేయడం ఏంటంటే మామూలుగా మాన్యువల్గా చూడడమే ఉంటుంది. లేదంటే ఇంకా లోపల నుంచి ఏదన్నా ఒక ఇప్పుడు యానోరెక్టల్ ఫిస్టులా ఉంటుంది, అంటే అనస్కి ప్లస్ రెక్టమ్కి ఒక పైప్ లాంటిది ఒకటి ఫామ్ అయిపోయి లోపల నుంచి ఉంటుంది.
కొన్నిసార్లు ఇంకా లోపల కూడా ఉంటుంది. అలాంటిది ఉన్నప్పుడు చూడాలంటే ఏదన్నా ఈ రెక్టమ్ నుంచి అంటే ఏదైనా స్కోపీ అంటే ఈ సిగ్మా మన కొలనోస్కోపీ కానీ అలాంటివి ఏమన్నా పెట్టి చూసి దాని ప్రకారంగా ఓకే ఎక్కడి నుంచి వచ్చింది ఇది టన్నల్ అనేటటువంటిది వాళ్ళు ఐడెంటిఫై చేయడం జరుగుతుంది అనమాట.
ఓకే.